అవధూత లీల. భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారి జీవిత చరిత్ర నిత్య పారాయణ గ్రంథం. రచనా సేకరణ శ్రీ పెసల సుబ్బరామయ్య గారు. గాత్రం గంటి రేవతి. సమర్పణ మండవ రవికాంత్. అధ్యాయం పద్నాలుగు. సాధు దూషణ. కోటి తీర్థం దగ్గర పెన్నా నదిలో పెద్ద దూలమంత మొద్దు ప్రవాహంలో వచ్చింది. చాలామంది దానిని బండి మీద తోలుకురావాలని చూచారు. అది చాలా బరువుగా ఉన్నందున తిరిగి వెళ్ళిపోయారు. ఆ రాత్రి శ్రీ స్వామివారు ఒక్కరే దాన్ని భుజాన మోసుకువచ్చి తమ గుండంలో వేశారు. తెల్లవారి దాన్ని రైతులు చూచి, ఓ పిచ్చి వెంకయ్య, బంగారం లాంటి దూలాన్ని ఇట్లా తగలబెడుతున్నావే, నీకోసమేనా మేము దాన్ని అక్కడ ఉంచింది అని తూలనాడారు. వారిలో ఒక దుండగుడు, నీవి పిచ్చి పనులు చేయకు అని చెంపన ఒక దెబ్బ కూడా కొట్టాడట. ఆ దుండగుడు ఇంటికి వెళ్ళేసరికి అతని ఇల్లు తగలబడుతోంది. చుట్టుప్రక్కల వాళ్లంతా తమను రక్షించమని శ్రీ స్వామివారిని ప్రార్థించారు. పాపం ఉన్నంత వరకు పోతుంది, మిగిలినది నిలబడుతుంది అని సెలవిచ్చారు స్వామి. అట్లాగే ఆ కొట్టిన వాని ఇంటి వరకు కాలిపోయింది. మిగిలిన ఇండ్లు చెక్కు చెదరలేదు. తెల్లవారి అతడు శ్రీ స్వామివారి కాళ్లపై పడ్డాడు. ఒకరోజు శ్రీ స్వామివారు ముదిగేడులో ఒకరింటికి వెళ్ళి అమ్మా అని పిలిచారు. ఆ గృహిణి దొడ్లో పనిచేసుకుంటూ ఎవరది అని పెద్దగా అరిచింది. శ్రీ స్వామివారు నేనమ్మా పిచ్చోణ్ణి అన్నారు. ఆమెకు సరిగా వినపడక మరలా ఎవరది అని అరిచింది. శ్రీ స్వామివారు తలగీరుకుంటూ పిచ్చోణ్ణమ్మా అన్నారు. ఆమె అయితేనేం అన్నది. శ్రీ స్వామివారు అంత ముద్ద పెడతావని అన్నారు. ఆ గృహిణి లేదంటూనే ఒక సంగటి ముద్ద శ్రీ స్వామివారి తువ్వాలులో వేసింది. శ్రీ స్వామివారు నాలికడ్డమేమైనా అంత వెయ్యమ్మా అన్నారు. అంటే పచ్చడి గాని కూరగాని వేయమని భావం. లేదని కసురుకుంటూనే ఆమె అంత పచ్చడి వేసింది. అంత ధార వేయమ్మా అన్నారు శ్రీ స్వామివారు. అంటే నెయ్యి వేయమని. ఆమె లేదంటే లేదని చాలా పరుషంగా మాట్లాడింది. ఉట్టిపైన దుత్తలో ఉంది వెయ్యమ్మా అన్నారు శ్రీ స్వామివారు. ఆమె కసిరికొట్టింది. వెంటనే ఆ ఉట్టి తెగి క్రిందపడి నెయ్యంతా నేలపాలైంది. శ్రీ స్వామివారు నవ్వుకుంటూ వెళ్ళిపోయారు. ఇందుకే కాబోలు శ్రీ సాయినాథుడు భిక్ష ఇవ్వకున్నా భిక్షగాళ్లను తూలనాడవద్దని సెలవిచ్చారు. అలాగే పెద్దవాళ్ళు కాలు జారినా పర్వాలేదు, నోరు జారితే ప్రమాదం అన్నారు. దీన్నే స్వామివారు నోరు విప్పకూడదయ్యా అని చెప్పారు.
అధ్యాయం పద్నాలుగు, సాధు దూషణ సమాప్తం. అధ్యాయం పదిహేను, భిక్షాన్నం. ఎందరో ధనికులు వచ్చి ధనరాశులు శ్రీ స్వామివారి పాదాల చెంత కుమ్మరించినా వారికి ప్రశ్నలు చెప్పేది లేదు. పైవాళ్లు ఒప్పుకోలేదని గాని మాట రాలేదని గాని చెప్పి త్రిప్పి పంపేవారు. భక్తి శ్రద్ధలు గలవారికి డబ్బు పెట్టకపోయినా వారు అడగకుండానే వారికి తమ ఆశీస్సులు వ్రాయించి అభయముద్ర వేసిన చీటీలు ఇచ్చేవారు. కనుక ఎల్లవేళలా భిక్షాన్నం మీద ఆధారపడేవారు. తమ కోరికలు తీరిన భక్తులు శ్రీ స్వామివారి విడిదిలో సంతర్పణ చేసినా సరే, పండగనాడైనా సరే భిక్షాన్నం తెచ్చేందుకు వెళ్ళిపోవాల్సిందే. అయ్యా, ఈరోజు వీళ్ళు పెట్టారని మనం భిక్షకు పోకుంటే రేపు పెట్టరయ్యా అనేవారు. దశయ్య, స్వామి, ఆశ్రమాన్ని కనిపెట్టుకొని ఇరవై మంది ఉన్నాము, మేమంతా బ్రతికేదెట్లా? స్వామి, ఈ పండేదంతా ఎవరిదనుకున్నావయ్యా? భగవంతుడే అందరికీ ఆకలిచ్చి దానికి తగిన ఆహారాన్ని పండేటట్లు చేస్తున్నాడు. మన చేలో పండింది గనక అంతా మనమే తినాలనే స్వార్థబుద్ధి మాని పంటనిచ్చిన దైవం ఎడల కృతజ్ఞతాభావంతో విరివిగా దైవం పేరిట దానధర్మాలు చేయమని శ్రీ స్వామివారు బోధిస్తున్నారు. శ్రీ స్వామివారికి భిక్ష గాని, నైవేద్యం గాని, దానం గాని సమర్పించేటప్పుడు ఈ కృతజ్ఞతాభావంతో సమర్పిస్తే అది మహత్తరమైన ఫలితమిస్తుంది. భిక్షగాడనే భావనతో వేస్తే దానికి తగిన స్వల్ప ఫలితమే దక్కుతుంది. తమ మహాసమాధి అనంతరం కూడా వీరు తమ సేవకుల హృదయాలను తగు విధంగా ప్రేరేపించి ఈ నిరంతర భిక్ష సాంప్రదాయాన్ని కొనసాగించుచున్నారు. శ్రీ స్వామివారి ఆజ్ఞ మేరకు అన్నం తినడం మాని అటుకులు చక్కెర నీళ్లతో జీవిస్తున్న రోసిరెడ్డి ఇలా చెప్పారు. నాకు వృద్ధాప్యం వల్ల కంటిచూపు బొత్తిగా కానరాదు. అందులో ద్రవాహారం తీసుకుంటాను గనక చాలా బలహీనంగా ఉంటాను. అదేం చిత్రమో గాని భిక్షకు వెళ్లే వేళైతే కొండంత బలం వచ్చి ఇక పడుకోబుద్ధేయదు. భిక్షాపాత్ర తీసుకుని పోతుంటే స్వామి దయవలన దోవన తెల్లని దారం పట్టినట్లుగా స్వల్పంగా జాడ తెలుస్తుంది. అలా పోతుంటే ఒక్కరోజైనా ముళ్ళు గుచ్చుకొని గాని రాయి ఎదురు తగిలి గాని ఎరుగను. రెండున్నర కిలోల బియ్యపన్నం పట్టే టిఫిను, మజ్జిగ టిఫిను, భక్తులు ఇచ్చిన ఇతర వస్తువులు ఎక్కడా క్రింద పెట్టకుండా ఆశ్రమం చేర్చిన దాకా బాగా ఉంటాను. స్నానం చేసి శ్రీ స్వామివారికి నమస్కారం చేశాక ఆ శక్తి అంతా ఏమవుతుందో ఏమో నిర్వీర్యంగా పక్క మీద వాలితే ఇక రేపు భిక్షవేళకి తిరిగి శక్తి వస్తుంది. ఇది కేవలం శ్రీ స్వామివారి కృపగాక మరేమిటి? శ్రీ స్వామివారు నాకిచ్చిన ఈ సేవ చివరి శ్వాస వరకు చేయడమే నా పరమ కర్తవ్యంగా తలుస్తున్నాను.
రోసిరెడ్డి గారు మే నెల పంతొమ్మిది వందల ఎనభై ఆరులో పరమపదించాక ఈ సేవను శ్రీరామయ్య వంటి ఇతర సేవకులు చేసేవారు. ఒకప్పుడు అనివార్య కారణాల వలన భిక్షాన్నానికి వెళ్లే మగవాళ్ళెవరూ ఆశ్రమంలో లేరు. అలాంటి పరిస్థితులలో కూడా నిరంతరం సాగే ఈ కార్యక్రమం నిలిచిపోకుండా శ్రీ స్వామివారు ఒక చిత్రమైన లీల ప్రదర్శించారు. చిన్ననాడే భర్త పోయాక దుఃఖం వలన ఆకలి లేమితో మంచం పట్టి చావనున్న కోడూరు వెంకమ్మ శ్రీ స్వామివారి కృప వలన స్వస్థత చెంది ప్రస్తుతం ఆశ్రమంలో ఉంటుంది. ఈమె ఏనాడు గ్రామంలోకి వెళ్ళి ఎరగదు. ఈమెకు శ్రీ స్వామివారు ఎలాంటి ప్రేరణ ఇచ్చారో గాని నిరంతర భిక్ష నిలిచిపోకుండా ఆనాడు తానే భిక్షకు బయలుదేరింది. ఆ విధంగా ఈమె సుమారు ఒక సంవత్సరం శ్రీ స్వామివారికి భిక్ష తెచ్చే సేవ చేయగలిగింది. నేటికీ స్వామి కృప వలన ఈ కార్యక్రమం కొనసాగుతూనే ఉంది. శ్రీ స్వామివారి కృప వలన వేళకు వచ్చిన అతిథులందరికీ ఆశ్రమంలో ఉచిత భోజన వసతి శ్రీ స్వామివారే కల్పించుతున్నారు. భిక్షాన్నాన్ని గూర్చి రోసిరెడ్డి గారు చెప్పిన మాటలు గమనార్హం. ఆశ్రమంలో ఎక్కువ మంది అతిథులు వచ్చిన రోజు ఎక్కువ అన్నం దొరుకుతుంది, తక్కువ మంది వస్తే తక్కువే దొరుకుతుంది. నిండా ఆరోగ్యం బాగాలేదు, ఈరోజు ఊరంతా తిరగగలనా అనుకుంటే ఎప్పుడు తిరుగుతానో ఏమో, రెండు టిఫిన్లు క్షణంలో నిండి కూర్చుంటాయి. శ్రీ స్వామివారి మహత్తు చెప్పేందుకు కాదులేయ్యా, అది ఎవరికి వారు తెలుసుకోవలసిందే అంటారు రోసిరెడ్డి గారు. ఇదే విధంగా ఏ రోజు వస్తువులు ఆశ్రమంలో లేకుంటే అవసరానికి తగిన వాటిని ఎవరో ఒకరు తెచ్చి ఇవ్వనే ఇస్తారు. నేను చాటుకుపోయాక కూడా నేనున్నప్పుడు జరిగినట్లే జరుగుతుంది అని శ్రీ స్వామివారిచ్చిన అభయం నేడు అక్షరాలా నిజమైంది. అధ్యాయం పదిహేను భిక్షాన్నం సమాప్తం. అధ్యాయం పదహారు జన్మ జన్మల అనుబంధం. పరమాత్మ స్వరూపుడైన మానవుడు అజ్ఞానం వలన రాగద్వేషములు ఇష్టాయిష్టములకు లోనై సుకృత దుష్కృత్యాలు చేస్తాడు. వాటి కర్మ ఫలితాలను అనుభవించడానికి ఎన్నో జన్మ పరంపరలు ఎత్తుతుంటాడు. మనుష్యాణం సహస్రేషు అన్నట్లు ఎవరో ఒకరు మహాత్ముల కృప వలన అజ్ఞానాన్ని ఛేదించుకొని జ్ఞానులవుతారు. అట్టివారికి జీవుల యొక్క పూర్వజన్మలు వాటి కర్మఫలాలు స్పష్టంగా తెలుస్తాయి. ఈ విషయం అందరు మహనీయుల చరిత్రలలోనూ చూడవచ్చు. శ్రీ స్వామివారు కూడా అనేక మందికి పూర్వజన్మలు వారితో తనకు గల అనుబంధం గూర్చి చీటీలు వ్రాయించి ఇచ్చేవారు. వారితో తనకు గల పూర్వజన్మల అనుబంధం గూర్చి తెలిసిన మానవులు వారి ఎడల కృతజ్ఞతాభావంతో ఎంతో సన్నిహితమై శ్రీ స్వామివారిని సేవించేవారు. ఒకరోజు గురువయ్యను గురించి ఇలా చెప్పారు. ఈయన బెంగుళూరు దక్షిణం వీధిలో కంసాలింట పుట్టాడు. మరలా కోమటింట పుట్టాడు. ఆ తర్వాత నేను వెంకటగిరి రాజాగారింట్లోనూ గురవయ్య రాజాగారి మామగారింట్లోనూ పుట్టాను.
ఒకసారి చలమానాయుడితో చెప్పారు, చలమానాయుడా, పోయిన జన్మలో వెంకటగిరి రాజాగారింట్లో నేను గవర్నర్ కోర్సు, నీవు జడ్జి కోర్సు చదివాం. నగళ్లలో నివసించాం. మనిద్దరికీ పెండ్లి లేదు. ఇప్పుడు పూరింట్లో ఉన్నాము. ఎల్లప్పుడూ మేడలొస్తాయా? ఆ తర్వాత పిఠాపురం రాజాగారింట్లో ఉండి ఇప్పుడు నాగలేటూరు వచ్చాను అన్నారు. మల్లిక వెంకయ్య అనికేపల్లి ఇరవై ఐదు సంవత్సరాల వయసులో శ్రీ స్వామివారి దగ్గరకు వచ్చారు. గత ఇరవై రెండు సంవత్సరాలుగా కట్టెలు కొట్టి శ్రీ స్వామివారి అగ్నిగుండానికి సమర్పిస్తున్నారు. ఒకరోజు శ్రీ స్వామివారు వెంకయ్యను చూచి, నా దగ్గరకు వచ్చేయి అని పిలిచారు. స్వామి, నేను రాను. మీ దగ్గరకు వస్తే భిక్షాన్నం తెచ్చేందుకు పోవాలి, అది నా వల్ల కాదు అన్నాడు. అబ్బే, అదేమీ లేదు. రామేశ్వరంలో నేను మేనేజరు, నీవు పెద్ద గుమాస్తాగాను ఉంటున్నావు. ఈ ప్రాంతంలో నీ బాకీలన్నీ తీరిపోయాయి, నా దగ్గరకు వచ్చేయి అన్నారు స్వామి. స్వామి, నాకు దయ్యాలు పోగొట్టే మంత్రం, గాలికుంటు మంత్రం, కాటేరు మంత్రం, పోలేరమ్మ మంత్రం చెబితే నీ దగ్గరకు వస్తాను అన్నాడు అతడు. అట్లాగే చెబుతాను రమ్మన్నారు. నీవు మా ముఠాలో మేస్త్రిగా ఉండి కట్టెలు కొడుతుండు, నీ వెనకాలే వీళ్ళందరూ వస్తుంటారు అని చీటీ వ్రాయించారు స్వామివారు. అతడు కోరినట్లే ఆయా మంత్రాలు చెప్పడమే కాక వాటిని పలికే విధానము, నియమనిష్టలు వగైరా కూడా చెప్పారట. అహంకారం ఎంత దిగజారుస్తుందో చూడండి. మానవుల ఏ బాధైనా నేను పొమ్మంటే పోయే వరమిస్తే వస్తానని అడిగితే నియమనిష్టలు, మంత్రజపం, బాధ పోయేదే కదా. వస్తువులు మొలలో కట్టుకో, పొమ్మన్న జబ్బులు పోతాయన్నారు కదా వేలూరు రామానాయుణ్ణి. స్వామివారి సేవకురాలు కోడూరు వెంకమ్మ గురించి ఇలా చెప్పారు. పూర్వం జెండాల వారి కోడలవై పుట్టి అంతస్తులలో ఉండి వంటి నిండా బంగారు నగలు ధరించి క్రింద చూపు లేకుండా పై చూపుతో ఉన్నావు. ఒకరోజు నీ కాలు జెండాకు తగిలి జెండా వరిగింది. నీవు బోర్లా పడ్డావు. నీవు భూమి మీద పుట్టి సామాన్య విధవరాలుగా ఉంటావు పో అని ఆ జెండా శపించింది. ఆ శాపం లేకుంటే నీకు పెండ్లే లేదు. కానీ శాపం వలన పెండ్లి జరిగి బాల్యంలోనే భర్త పోయాడు. కానీ మేము నిన్ను వదిలిపెట్టము అన్నారు స్వామి. ఇనుకుర్తిలో ఒక టీచర్ ఉండేవాడు. అతని కుమారునికి బుద్ధిహీనత, కాళ్ళు చేతులు స్వాధీనంలో లేవు. డాక్టర్ల వల్ల కాక శ్రీ స్వామివారి చెంతకు తీసుకొచ్చారు. శ్రీ స్వామివారు అన్నారు, ఏం చేస్తామయ్యా, గుర్రాలను కొట్టిన పాపం. పూర్వజన్మలో పందెపు గుర్రాలను తోలేవాడు, అనుభవించాలి కదా అని. ఇలానే శ్రీ స్వామివారి దగ్గరకు ఒక మూర్ఛ వ్యాధి గల సన్యాసి వచ్చాడు.
ఏమి స్వామి, ఇంత పవిత్ర జీవనం చేసేవాడికి వ్యాధి అని భక్తులు అడిగారు. పూర్వం ఇతడు పక్షుల వేటగాడు, సంబరానికి వేటాడేవాడు, అనుభవించవద్దా అన్నారు శ్రీ స్వామివారు. ఆకలిచే బాధించబడి మాంసం తినడం కాదు, సంబరానికి వేటాడితే ఇలా ఉంటుంది. అన్ని విషయాలు అంతే. ఆ సన్యాసి మూర్ఛ వచ్చి పైనుండి గిరగిరా తిరిగి క్రింద పడే పక్షి వలె గిరగిరా తిరిగి పడేవాడు. కర్మసూత్రం ఎంత చక్కగా పనిచేస్తుందో శ్రీ స్వామివారు వివరించారు. నాగుల వెల్లటూరులో ఒక పిల్లవానికి రెండు బొటన వేళ్లకు స్పర్శ లేదు. శ్రీ స్వామివారి దగ్గరకు తీసుకువచ్చారు. కాట్పుల్టుతో తమాషాకు పిట్టల్ని కొట్టేవాడు, అనుభవించవద్దా అన్నారు శ్రీ స్వామివారు. ఒకరోజు శ్రీ స్వామివారు రోసిరెడ్డిని పిలిచి, అయ్యా, పోయిన జన్మలో నీవు సుబ్బయ్య అనే బ్రాహ్మణుడవు, నీవు నాకు చదువు చెప్పిన గురుడవు. ఈ పంచల జత పది రూపాయలు గురుదక్షిణగా తీసుకో అని ఆయనకిచ్చారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరంలో శ్రీ స్వామివారు ఇనుకుర్తిలో ఉండేటప్పుడు ఒక యానాది స్త్రీ, ఆమె ముగ్గురు కుమార్తెలు బాగా ఆకలితో వచ్చారు. వారికి శ్రీ స్వామివారు అన్నం పెట్టించారు. విస్తర్లోని అన్నాన్ని తల్లి కంటే ముందు ఆ బిడ్డలు తినేశారు. మరలా అన్నం వడ్డించి అందరికీ తృప్తి కలిగించారు. వీళ్లే కాదయ్యా, ఈమెకు ఇంటి దగ్గర ఇంకా నలుగురు బిడ్డలున్నారు. పూర్వం ఈమె రాజుగారి పట్టమహిషి. ఊయలలో ఊగుతూ తన ఏడుగురు దాసీలకు ఏమీ పెట్టకుండా ఈమె హాయిగా పలహారం భోంచేసేది. ఈ ఆ ఏడుగురు దాసీలు ఇప్పుడు ఆమె బిడ్డలుగా పుట్టి ఈమెను తిననివ్వకుండా బాధిస్తున్నారు అన్నారు స్వామివారు. ఆమె తృప్తిగా భోంచేశాక ఆమెకు పది రూపాయలు ఒక చీర ఇప్పించి పంపారు. కర్మఫలం ఎలా అనుభవం అవుతుందో మనం గుర్తించి నడుచుకోవాలి. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరం గొలగమూడి ఆశ్రమానికి ప్రతినిత్యం ఒక గిరిజన బాలిక భిక్షాన్నానికి వచ్చేది. తులసమ్మగారు ఆ బాలికకు భిక్షాన్నాన్ని పెట్టి పంపేది. ఒకరోజు ఆ బాలిక రాగానే వరండాలో వేలిముద్రలు వేస్తున్న శ్రీ స్వామివారు, ఆమె వచ్చిందమ్మా అంటూ లోపలున్న తులసమ్మను పిలిచారు. అమ్మ పెట్టిన అన్నం తీసుకుని ఆ బాలిక వెళ్ళిపోయింది. శ్రీ స్వామివారు రాజుగారి కుటుంబంలో నుండి బ్రాహ్మణ కుటుంబంలోకి, అక్కడ నుండి ప్రస్తుతం యానాది కుటుంబంలోకి వచ్చింది. ఏం సృష్టి అయ్యా ఇది అంటూ పకపకా నవ్వారు. దాతృత్వం తగ్గే కొద్దీ మానవుడు మేడలో నుండి పెంకుటింట్లోకి, అక్కడ నుండి గుడిసెలోకి రావలసి ఉంటుందని శ్రీ స్వామివారి భావం.
వేలూరు సుబ్రహ్మణ్యం గారు చాలా కాలంగా తన భార్య మోకాలు నొప్పితో బాధపడుతుంటే శ్రీ స్వామివారికి విన్నవించారు. అయ్యా, ఈమె పూర్వజన్మలో తడివేడు గ్రామంలో మగవాడుగా ఉండి తన ఇంట్లో వడ్లు తింటున్న ఆవును రోకలి బండతో కొట్టింది. ఆ కర్మ ఇది. గ్రామదేవత బంగారమ్మ వీరరాఘవస్వామి తగ్గిస్తారు, కానీ పూర్తిగా నొప్పి పోదు అని సెలవిచ్చారు. అట్లాగే జరిగింది అంటారు ఆయన. అధ్యాయం పదహారు, జన్మ జన్మల అనుబంధం సమాప్తం. మిగతా విశేషాలు వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.